అయితే వ్యాస మహర్షి గుహకైతే వెళ్ళిపోదాం రండి. వెళ్ళే దారిలో ఇక్కడ గోశాల అయితే ఉంది. చాలా అందంగా అనిపించింది. మధ్యలో కృష్ణుడు ఉన్నాడు. ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా ఉంది. లెఫ్ట్లోనే వ్యాస మహర్షి గుహ అయితే ఉంది. లోపలికి ఇదే అనమాట ఎంట్రన్స్ దారి. అండ్ అప్పట్లో ఋషులు మునులు అందరూ చాలా హైట్లో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు కదా. సో ఇది కూడా చాలా కొంచెం హైట్లోనే ఉంది. ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదు, కొంచెం డిస్టెన్స్లో ఉందన్నమాట. లోపల గుహ చాలా చిన్న స్పేస్, 5 రూపీస్ టికెట్ తీసుకుంటారు. అట గుహ లోపలికి చిన్నగా వంగి వెళ్ళాలి. సో ఒక్కొక్కళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు, మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు. ఆ తర్వాత తిరిగి వచ్చేసేయచ్చు. అండ్ ఆ తర్వాత మేము అందరం కలిసి ఉడిపి హోటల్కి అయితే వెళ్ళాము బ్రేక్ఫాస్ట్ చేయడానికి. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడే అందరం గార, ఇడ్లీ అండ్ పూరి అన్నీ చెప్పాము. సో అన్నీ కొంచెం కొంచెం షేర్ చేసుకున్నాం. అంత సూపర్ ఏం కాదు, ఓకే ఓకే, ఆకలి మీద అలా తినేసాము. మీకు ఎందుకో కాఫీ తాగాలనిపించింది, సో నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను. If you like this video, like, share and subscribe to my channel. See in the next video.